నమస్తే, welcome to our channel. తాజాగా samantha చేసిన వ్యాఖ్యలు అయితే వైరల్ అవుతున్నాయి. ఇంతకీ samantha ఏం వ్యాఖ్యలు చేసింది, అవి అక్కినేని కుటుంబాన్ని ఉద్దేశించినవేనా? ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. దీన్ని పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటుగా ఉన్నారు senior journalist Kanakadurga Vadlamani madam. Madam నమస్తే.
నమస్తే అండి.
మేడం, samantha తాజాగా నేను నాకు ఇష్టం వచ్చినట్లు జీవించాలనుకుంటున్నాను అనేటువంటి వ్యాఖ్యలు చేసింది. మరి ఇవి అక్కినేని ఫ్యామిలీని ఉద్దేశించి అంటారా? అంటే ఇండైరెక్ట్గా నాగ చైతన్యతో విడిపోయిన చాలా రోజుల తర్వాత ఇటువంటి వ్యాఖ్యలు అక్కినేని ఫ్యామిలీని ఉద్దేశించినవే అని కొందరు అంటున్నారు. మరి మీరేమంటారు మేడం?
ఎవరిని ఉద్దేశించన్నా కూడా ఆ పని చేయకూడదు, ఈ పని చెయ్యాలి అని ఆడపిల్లల్ని అనకూడదు అన్నారు ఆవిడ. సరే, నాకు నచ్చినట్టు నేను జీవిస్తాను, నన్ను ఎవరు ఆపలేరు అన్నారు ఆవిడ. ఇప్పుడు మీ ఇష్టం వచ్చినట్టు మీరు జీవించవచ్చు, because you are not bind to any family కదా. ఇప్పుడు ఆవిడ ఇండివిజువల్గా ఉన్నారు, విడిపోయారు భర్తతోటి, ఇప్పుడు చెల్లుతుంది. కానీ నాగ చైతన్యాన్ని పెళ్లి చేసుకోవటానికి ముందో లేకపోతే పెళ్లి చేసుకున్నాక ఒక కుటుంబం అని ఉన్నప్పుడు, ముఖ్యంగా అక్కినేని ఫ్యామిలీ, ఒక నందమూరి ఫ్యామిలీ, ఇవన్నీ చిన్న ఫ్యామిలీస్ కాదు కదండి. ప్రజల్లో వాళ్ళకు ఒక రెస్పెక్ట్ ఉంది. సో ఆ రెస్పెక్ట్కి తగ్గట్టు ఆ కుటుంబంలోకి వెళ్ళిన వ్యక్తులు ఎవరైనా కూడా ఉండాలి, ఆడైనా మగైనా. అందుకు ఇష్టం లేకపోతే మీరు ఆ కుటుంబంలోకి వెళ్ళకూడదు, పెళ్లి చేసుకోకూడదు. సో పెళ్ళికి ముందు మీరు ఆ కండిషన్స్ విన్నారా లేదా, పెళ్ళికి ముందు మీరు అవన్నీ మాట్లాడుకున్నాక పెళ్లి చేసుకున్నారా లేదా అనేది చాలా ముఖ్యం. Because me culture వేరు, వాళ్ళ కల్చర్ వేరు ఖచ్చితంగా. ప్లస్ మీ బ్యాక్గ్రౌండ్ వేరు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ వేరు. ఈవిడ ఒక మిడిల్ క్లాస్ నుంచి వచ్చింది, ఈవిడ బిలో మిడిల్ క్లాసో మిడిల్ క్లాసో మనకు తెలియదు. కానీ వాళ్ళు already they are very rich people. So మీరు ఒక హీరోయిన్గా స్థిరపడి ఉండొచ్చు, హీరోయిన్గా మీరు పేరు తెచ్చుకుని ఉండొచ్చు, డబ్బులు తెచ్చుకుని ఉండొచ్చు. కానీ ఒక కుటుంబం అన్నాక కొన్ని అడ్జస్ట్మెంట్స్ ఉంటాయి. మీరు మరి సడన్గా ఒక హనీమూన్కి వెళ్ళి మీరు అట్లా బట్టలు వేసుకున్నప్పుడు మీకు అది అబ్జెక్షన్ వచ్చి ఉండొచ్చు, because మీరు మీ గురించి ఆలోచిస్తున్నారు. కానీ సమాజంలో ఉన్నప్పుడు that when you are a public figure, so మొత్తం కుటుంబం కొన్ని భరించాల్సి వస్తుంది. సో కుటుంబాన్ని దృష్టిలో పెట్టుకుని మీరు ఉండాలి. అది మీకు నచ్చినప్పుడు మీరు బయటకు వచ్చేయచ్చు, you have every right to come out. కానీ మరి ఇప్పుడు అమలగారు ఉన్నారు, అమలగారు పెళ్లి చేసుకున్నాక ఎప్పుడు ఆవిడ కాంట్రవర్సీ లేదుగా. She very simple till today. ఆవిడ కమెంట్స్ చేసింది లేదు, ఆవిడ ఎప్పుడు కూడా ఏది మాట్లాడింది లేదు. ఆవిడ నాగార్జున గారికి తగ్గట్టు ఆవిడ ఉన్నారు, ఆవిడకి తగ్గట్టు నాగార్జున గారు ఉన్నారు, మనకు తెలియదు. But she good, she happy, that much we can say. At the same time ఇవాళ samantha గారు పెళ్ళయ్యాక మరి ఫ్యామిలీ మ్యాన్ 2లో ఆ రకంగా మరి నటించారు, అది ఎవరికైనా అబ్జెక్షనే కదా. తర్వాత ఊ అంటావా ఊహు అంటావా అనే ఒక పాట అసలు ఇప్పుడు ప్రతిదాన్ని మరి సోషల్ మీడియాలో ఏకుతున్నారు కదా, మరి ఆ స్టెప్స్ మాత్రం ఏం బాగున్నాయండి? ఒక హీరో తొడ మీద కూర్చుని మీరు జస్ట్ ఇమాజిన్, అది అసలు ఒక ఫ్యామిలీ అమ్మాయి ఆ విధంగా చేస్తుందా? ఎవడి మీదో కోపంతో ఎవడి మీదో కసితోటి నేను అలా చేస్తాను అంటే అది సమర్థనీయమా? అసలు పాట బాగలేదు, ఆ పాట చిత్రీకరణ బాగోలేదు చెప్పాలంటే. సరే, పాట హిట్ అయింది కాబట్టి అది చాలా గొప్ప పాట అని మీరు అనుకుంటే నేనేం చేయలేను. ఈ రోజుల్లో ఒక అంశం హిట్ అవ్వడానికి రీజన్స్ ఎవడు చెప్పలేడు. మంచిగా చేసింది చెత్తలాగా ఉంటుంది, ఒక 10 వ్యూస్ కూడా రావు. అసలు చెత్తలాగా ఉన్నది లక్షల్లో వ్యూస్ వెళ్తుంది. అది మీకు ఏమనాలి, విజయానికి అది సంకేతం కాదు. ఇప్పుడు లక్షల్లో వెళ్ళిపోయింది కాబట్టి నేను సక్సెస్ అనుకుంటే మనం ఏం చేయలేం. కాబట్టి అంటే samantha గారు ఆలోచించుకోవాలి. ఇంకొకటి, ఎవడి ఒళ్ళోనో కాళ్ళు పెట్టుకుని అది కూడా తప్పే కదా. ఒక పెళ్ళైన అమ్మాయి, అది భర్త చేసినా తప్పే, భార్య చేసినా తప్పే. అంటే ఎంత విశాల హృదయం ఉన్నా ఆ విషయాల్లో ఉండదు కదా. భార్యాభర్త అన్నాక కొంచెం పొసెసివ్నెస్ అనేది డెఫినెట్గా ఉంటుంది. నా భర్త నాకే చెందాలి, లేకపోతే నా భార్య నాకే చెందాలని ఎవడైనా అనుకుంటాడు. ఒక బైండింగ్ అది, ఒక బాండ్ అది. అది లేకపోతే అసలు వివాహానికి అర్థం లేదుగా. మనం ఎటువంటి సమాజంలో నివసిస్తున్నాం? మనం విచ్చలవిడి సమాజంలో లేం కదండి. మనకంటూ కొన్ని కట్టుబాట్లు పెట్టుకున్నాక, ఒక కుటుంబం అనేది వచ్చాక కుటుంబంలో కొన్ని ఉంటాయి కదా, సంప్రదాయాలు ఉంటాయి, సంస్కృతులు ఉంటాయి. ఒకవేళ మీకు అది నచ్చలేదు, ఓకే, అసలు పెళ్ళి అనే పదానికి మీరు విలువ ఇవ్వకండి. మీరు సింగిల్గా ఉండి మీకు నచ్చినట్టు మీరు తిరగచ్చు. కానీ మీరు గమనించారంటే ఆఫ్ లేట్ ఇప్పుడు సహజీవనం అని కోరుకున్న వాళ్ళందరూ ఫైనల్గా ఎక్కడ ఎండ్ అవుతున్నారండి? సహజీవనం చేసి పిల్లలు కన్న వాళ్ళందరూ పిల్లాడి చేత అమ్మా నాన్న అనే అనిపించుకుంటున్నారు కదా, నా భర్త అనే చెప్తారు కదా, లేకపోతే నా భార్య అనే చెప్తారు కదా. మరి కొత్త పదాలు ఏమైనా కాయిన్ చేశారా? ఆస్తుల దాకా వచ్చేసి మీకు రిజిస్ట్రేషన్ కావాలి కదా. పిల్లాడికి తల్లి తండ్రి అని చెప్పినప్పుడు మీకు కొన్ని అవసరాలు వస్తాయి కదా. మీరు ఇప్పుడు అమెరికాకి వీసా అప్లై చేయాలంటే మీకు రిజిస్ట్రేషన్ ఉండాలి కదా. మరి అవేమీ లేకుండా మీరు బతుకుతున్నారా? ఒక వ్యవస్థను మీరు వద్దనుకున్నప్పుడు, కొత్త వ్యవస్థను సృష్టించినప్పుడు మళ్ళీ పాత వ్యవస్థ విధానాలే ఎందుకు అనుసరిస్తారు? మీకు నా పాయింట్ అర్థమైంది కదా. సో ఇవాళ samantha చేసిన వ్యాఖ్యలు, సిడ్నీలో ఆవిడ ఈ వ్యాఖ్యలు చేశారు. యా, మీరు మీకు నచ్చినట్టే బతుకుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని ఎవడు ప్రశ్నించడు. కానీ మిమ్మల్ని మీ అమ్మా నాన్న ప్రశ్నించారు కదా. చిన్నప్పుడు ప్రశ్నించకుండా మీరు పెద్ద అయ్యారా? మిమ్మల్ని విచ్చలవిడిగా వదిలేస్తే పెంచలేదు కదా అప్పుడు. మరి అప్పుడే మీరు ఎందుకు ప్రశ్నించలేదు నా ఇష్టానికి నేను బతుకుతానని?
ఇప్పుడు మీకు ఒక సమాజంలో గుర్తింపు వచ్చాక, మీకు బాగా డబ్బులు వచ్చాక why you are talking? మీ అమ్మా నాన్నగారితో ఫస్ట్ నుంచి ఇలాగే ఉన్నారా? మీరు చాలా విషయాలు ఓపెన్ అప్ అవ్వండి. అలాంటప్పుడు ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తే సరిపోదండి. మీరు నాగ చైతన్యతో మీకు ఎందుకు విభేదాలు వచ్చాయి మీరు ఓపెన్గా చెప్పగలరా? అతను తప్పు ఉంటే చెప్పండి, తప్పే ఉంది. లేదు మీ తప్పు ఉంటే మీరు చెప్పండి. ఫ్యామిలీ మ్యాన్ 2 చేసినప్పుడు మీ మధ్య ఏదో గ్యాప్ వచ్చింది కదా, పిల్లల విషయంలోనో ఏదో, నేను పిల్లలు కనాలనుకున్నాను తర్వాత అన్నారు మీరు, తను పిల్లలు కనలేదు కాబట్టి అని కొంతమంది అన్నారు. అవన్నీ మనకు తెలియదు. మీ గురించి ఎందుకు చర్చ వస్తుంది అంటే చర్చ వస్తుంది, మాకు మా స్పేస్ ఇవ్వండి, మా ప్రైవసీని భంగం చేయకండి అంటే మీకు కావలసినప్పుడు మీకేమో ప్రెస్ కావాలి, మీ గురించి బాగా వార్తలు రాయాలి, మీ గురించి ఒక నెగిటివ్ వచ్చినప్పుడు వాళ్ళు మాట్లాడకూడదంటే how it is possible? ఇవాళ సైఫ్ అలీ ఖాన్ విషయం మళ్ళీ బయటకు వచ్చిందండి, కరీనా కపూర్ విషయం మళ్ళీ బయటకు వచ్చిందండి. ఎందుకు రాలేదు? ఎవరి నోరులు ఎవరు నొక్కుతున్నారు? ఏం జరిగింది? నేను అనేది అది. మీకు పిల్లలు పుడితే వాళ్ళ గురించి రాయాలి, మీరు ప్రెగ్నెంట్ అయితే మీ గురించి రాయాలి, మీకు ఏదో చెడు జరిగితే ఎవడు రాయకూడదు, మీరు తప్పు చేస్తే రాయకూడదు, అది తప్పు కదా. ఏది ఏమైనా ఇవాళ samantha ఈ వ్యాఖ్యలు చేయడంలో వెనక అక్కినేని కుటుంబాన్ని టార్గెట్ చేసుకుందనే మనకు అర్థమవుతుంది. మీరు ఒకసారి వద్దనుకున్నాక ఒక వ్యక్తిని కానీ, ఒక కుటుంబాన్ని కానీ, ఒక వ్యవస్థని కానీ మళ్ళీ దాని గురించి మాట్లాడకూడదు. No need to talk. I don't know whether you have a right or not. అంతే కదా. మనం ఒకటి వద్దనుకున్నాక మనం ఇగ్నోర్ చేసేయాలి, మనకు అవసరం లేదనుకుంటే. మధ్య మధ్యలో ఏదో ఇలా స్టేట్మెంట్లు ఇచ్చేసి నేను చాలా బోల్డ్ అనుకునో, లేకపోతే నేను చాలా ఏమనాలి బ్రాడ్ అవుట్లుక్ ఉన్నదాన్నో అనుకుంటే దానివల్ల ఇప్పుడు ఎవరికి నష్టం ఎవరికి లాభం ఏదీ లేదు. ఇప్పుడు ఏమండి, samantha అనే అమ్మాయిని ఇంకో 10 ఏళ్ళు ప్రజలు ఆదరిస్తారు, ఆ తర్వాత ఏమవుతుంది? ఒక samantha ని కాదు, any heroine in that case fade out అవుతారుగా. మీరు మమ్మల్ని ఎందుకు హీరోయిన్లుగా తీసుకోరు 50 ఏళ్ళు వచ్చాకంటే ప్రజలు ఆదరించాలి కదమ్మా. దానికి ఎవరేం చేస్తారు? ఇప్పుడు బాడీలో మార్పులు వచ్చాక అది మనం నియంత్రించుకోలేం కదా, ఆడవాళ్ళకు ఉండే మైనస్ అదే. సో అప్పుడు ఎవడు పట్టించుకోడు మనని. పట్టించుకున్నప్పుడు ఓకే మీరు మాట్లాడినందువల్ల తప్పు లేదు, కానీ ఎవరినో ఉద్దేశించి మాట్లాడాల్సిన పని లేదని మనం అంటున్నాం, అంతే.
మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. Thank you madam.
Thank you.